వైసీపీ అభ్యర్థి ఎండి ఇంతియాజ్ కు బ్రాహ్మణ కార్పొరేషన్ నాయకుల సంపూర్ణ మద్దతు. వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఇంతియాజ్ కు వైసీపీ పార్టీకి తమకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రభుత్వ సలహాదారు శ్రీ జ్వాలపురం శ్రీకాంత్, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కామేశ్వరరావు, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మంగళంపల్లి అంజిబాబు తెలిపారు. శుక్రవారం వైసీపీ ఎమ్మెల్యే పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో వీరు మాట్లాడారు. అగ్రకులాల్లో ఉన్న పేదలను వైసీపీ ప్రభుత్వం గుర్తించిందని ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద బ్రాహ్మణుల అభివృద్ధికి సహకరించారని అన్నారు. ఎండి ఇంతియాజ్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో పేద బ్రాహ్మణులకు ఎంతో మేలు జరిగిందని అన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి డైరెక్టర్ పదవులిచ్చి గౌరవించారన్నారు. వారి సంపూర్ణ మద్దతు లభించడం మంచి శుభపరిణామం అన్నారు. అన్ని వర్గాల ప్రజల మద్దతుతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి 175 స్థానాలను సాధించి తీరుతామన్నారు. కర్నూలు జిల్లాలో 2.75 కోట్ల నిధులతో దేవాలయాల అభివృద్ధికి నిధులు మంజూరు చేశామన్నారు.
ఆయనే ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రిగా చేయాలని ఈ కర్నూలు జిల్లా ప్రజలందరినీ కోరుతూ మా బ్రాహ్మణులంతా ఆయనకు మద్దతు తెలియజేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
సలహాదారులు, అలాగే కామేశ్వరరావు గారు బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్, అలాగే అంజిబాబు గారు బ్రాహ్మణ్ కార్పొరేషన్ డైరెక్టర్, మనకు కృష్ణకాంత్ శర్మ 51 వార్డు, వీళ్ళందరూ ఇక్కడ మీతో ప్రెస్ మీట్ పెట్టి మనకు బ్రాహ్మణ కమ్యూనిటీ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్టు చేస్తున్నామని చెప్పి చెప్పడం చాలా ఆనందదాయకము. మరి ఈరోజు రాష్ట్రమంతటా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నాయకుడు, ఆయన చేపట్టిన పథకాలు కానివ్వండి, ఆయన చేపట్టిన అభివృద్ధి పనులకు కానివ్వండి, అన్ని వర్గాల వారు, అన్ని కమ్యూనిటీస్ వారు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ఏ విధమైన వివక్ష లేకుండా ఆయన చేపట్టిన కార్యక్రమం.
అర్చక సంఘం కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మా అర్చక సోదరులు, పురోహిత సోదరులు అందరూ వెళ్ళి, అన్న మేనిఫెస్టోలో మీరు దేవాలయాల గురించి మీరు ఇచ్చినారు కదన్నా, దానికి కట్టుబడి మాకు ఏమైనా చేయండి అన్న అని చెప్పి ఆయనకు 5 సంవత్సరాలు ప్రతిసారి ఆయనకి వెళ్ళి కలిస్తే ఒక్కసారి కూడా ఆయన వంశపారంపర్య హక్కులు కానీ వాళ్ళకి DDNS కానీ ఏ దానిపైన దృష్టి పెట్టలేదు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క అర్చకుల సమస్యలు తీర్చలేరు. మేము తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని 19 ఎన్నికల ముందర వెళ్ళి మేనిఫెస్టోలో అన్న మీరు మా అర్చక సంఘం అంతా మీకు మద్దతు ఇస్తాము, మీరు మేనిఫెస్టోలో మా అర్చకుల గురించి ఏదైనా కానీ పెట్టండి, నేను మీకు ఖచ్చితంగా చేస్తానన్న అని చెప్పేసి రేపు ఎన్నికల తర్వాత మేము సార్ అపాయింట్మెంట్ ఇస్తాడో లేదో అని అనుకున్నారు అంతా మా అర్చక సంఘం వాళ్ళు, అన్న బ్రాహ్మణ సంఘం వాళ్ళందరితో పాటు పోయి కలిస్తే ముఖ్యమంత్రి గారు, అన్న ఇంత చిన్న దాని గురించి ఇన్ని సంవత్సరాలు మీరు ఎదురు చూసినారా, ఇమీడియట్గానే 24 గంటల్లో 439 జీవో ప్రకారం రాష్ట్రంలో ప్రతి ఒక్క అర్చకునికి వంశపారంపర్య హక్కులు కల్పించేసి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఆర్డినెన్స్ తెచ్చి అన్ని దేవాలయాలకు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ అర్చకులకు వాళ్ళ భూములకు వాళ్ళకు ఆ హక్కులు కల్పించడం వల్ల ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 1200 దేవాలయాల అర్చకులకు వాళ్ళ కుటుంబాలు ఎక్కడో వలస వెళ్ళి బెంగళూరు.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే మా కులానికి చేశారు కనుక మేమంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్నే ఉంటాం. ఎందుకంటే ఆయన రాజకీయంగా మాకు చాలా విలువిచ్చాడు. అంతేకాకుండా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ కాకుండా ఓసీలో అట్టడుగున ఉన్న
మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని ఆయన సవివరంగా చెప్పడం జరిగింది. నేను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఒక 3 మాసాల క్రితం మాత్రమే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. 2019 లగాయతు ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసిన లగాయతు 2024 వరకు సుమారు 780 కోట్ల 68 లక్షల 100 518 కోట్ల రూపాయలు అనేక స్కీముల ద్వారా ఉన్నటువంటి స్కీముల నిరుపేదల వారందరికీ కూడా సమానంగానే అన్ని స్కీములు కూడా అందుతున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా బ్రాహ్మణులకు కూడా విదేశీ విద్య అని, జగనన్న విద్యా కానుకని ఇవన్నీ కూడా ద్వారా మరి ముందరైతే మనవి చేయడం జరిగింది. మరి ఎక్కువ సమయం తీసుకోకుండా బ్రాహ్మణులు ప్రత్యేకంగా బ్రాహ్మణ అభిమాని రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాహ్మణుల యొక్క అభిమానులు. వారు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుని ఇంత కించపరచడం కానీ తక్కువ భావంతో చూడటం కానీ జరగలేదు. మేము ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా బ్రాహ్మణులకు అత్యంత స్వామి దయచేయండి దయచేయండి అని చెప్పి పాద నమస్కారాలు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి బ్రాహ్మణులు సమాజ శ్రేయస్సు కోరినటువంటి వాళ్ళు. ఇవాళ మనం అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, ఈ భారతదేశ స్వతంత్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ
ఆత్మహత్య కానీ మరియు బతకలేక కానీ చనిపోయారు. ఇంతమందిని పొట్టన పెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఉద్యోగస్తులు మన వయోపరిమితి తగ్గించడంలో వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 12-14 మంది బ్రాహ్మణులు ఆ వయోపరిమితి తగ్గించిన వెంటనే వారు కూడా ఆత్మహత్య కానీ గుండెపోటు కానీ మరణాలు జరిగింది. ఇదే విధంగా రాష్ట్రంలో దాదాపు 40 ఏళ్ల నుంచి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎందుకు ఓటేయాలి, తెలుగుదేశంకు ఎందుకు ఓటు వేయకూడదు, మనము తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమేమి నష్టపోయాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఏమేమి కార్యక్రమాలన్నీ అమలు చేశారు అన్న అంశాలను ఈరోజు కర్నూలు నుంచి ప్రారంభమై నేను రాష్ట్ర బ్రాహ్మణ సంఘ అధ్యక్షునిగా, నాయకులుగా, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి
తర్వాత వసతి దీవెన కూడా ఈ నాలుగు విద్యా సంవత్సరాల వసతి దీవెన కూడా వచ్చింది. ఆల్ ఓవర్ మా మిస్సెస్కు ఈబీసీ నేస్తం కింద కూడా సంవత్సరానికి 15,000 రూపాయల లాగా వచ్చింది. ఈ పథకాలు ఈవెందో బ్రాహ్మణ్ కార్పొరేషన్ పక్కకు పెడితే, బ్రాహ్మణ్ కార్పొరేషన్ పథకాలు పక్కకు.